పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా వినాయక చవితి వేడుక నిర్వహించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్, సీనియర్ టిడిపి నాయకుడు ఏవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహం భగవత్ సేవా సమాజ్ సభ్యులు ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో గత 12 సంవత్సరాలుగా ప్రకృతికి అనుసంధానంగా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయడం సాంప్రదాయకంగా వస్తుంది. ఈ ఏడాది రామాలయం నందు శ్రీ పంచముఖ బృహచ్చద మహాగణపతి ఏర్పాటు చేశారు. గణపతి ప్రథమ పూజలో సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, శ్రీ రామకృష్ణ విద్యాసంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, డాక్టర్ రవికృష్ణలు ఆహ్వానితులుగా పాల్గొని పూజలు చేశారు. శ్రీ పంచముఖ బృహచ్చద మహాగణపతి గురించి కమిటీ సభ్యులు వివరించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పర్యావరణ పరిరక్షణే బాధ్యతగా విగ్రహం ఏర్పాటు చేయడంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. పలువురు మాట్లాడుతూ రామాలయం నందు ఏర్పాటు చేస్తున్న విగ్రహాలు ఎంతో ప్రత్యేకతను చాటుకుంటున్నాయని తెలిపారు. భక్తులకు తెలియని వినాయక రూపాలను పట్టణ ప్రజలకు తెలియజేయడంపై భక్తులలో ఆనందం నెలకొన్నది. ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
దాదాపు 12 సంవత్సరాల నుంచి చేసిన విగ్రహం చేయకుండా, అది కూడా ఏదో ముక్కుబడిగా కాకుండా నంద్యాల పట్టణంలోనే నెంబర్ 1గా ఉండేటట్టు 12 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కూడా పర్యావరణం దెబ్బతినకుండా పర్యావరణానికి అనుకూలంగా ఈ విగ్రహాలను ఏర్పాటు చేయడం కూడా ప్రత్యేకంగా వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ విగ్రహ ప్రతిష్టకు ఈ విగ్రహాన్ని రూపుదిద్దిన కళాకారులకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సకల జనులు ఆరోగ్య ఐశ్వర్యాలతో కలకలలాడాలని కోరుకుంటూ మీ ఏవి సుబ్బారెడ్డి.
ఈ పర్యావరణంలో పరిరక్షణ భాగంగా పెద్ద విగ్రహాన్ని ఇక్కడ ఉంచి ప్రజలకందరికీ అందుబాటులో ఉంచి నిమజ్జనానికి ఒక సాంప్రదాయం ప్రకారం ఒక చిన్న విగ్రహాన్ని చెరువులో కలపడం అనేది చాలా మంచి విషయం. దీన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఇలాగే భవిష్యత్తులో కూడా మంచి మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళాలని సమితి వారిని కోరుతూ.
ప్రతి సంవత్సరం వినాయకుడిని ఏర్పాటు చేసి రామాలయానికి సూర్యన్న కానీ కమిటీ పెద్దలు కానీ అందరూ కూడా ప్రతి సంవత్సరం ఆహ్వానించడం, ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఇలాగే ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇది ఇంకా ముందుగా బాగా చేయాలని, దీనికి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఎంకరేజ్ చేయాల్సిందిగా కూడా అందరినీ కోరుకుంటూ.
పంచముఖాలతో అక్రోట్ బాడీతో స్వామిని తయారు చేయడం జరిగినది. ఈ స్వరూపాన్ని దర్శించుకోవడం వల్ల ప్రజలకు, వారి కుటుంబాలకు స్వామి యొక్క ఆశీస్సులు బాగా ఉంటాయని తలుచుకుంటూ.
అదేవిధంగా నంద్యాల ఎన్జిఓస్ కాలనీలో చీకటి శ్రీధర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ మండపాన్ని టీడీపీ సీనియర్ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరారు. ప్రథమ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మండపం నిర్వాహకులు ఏవి సుబ్బారెడ్డికి ఘనంగా సన్మానం చేశారు. పలువురు స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్జిఓస్ కాలనీలో కీర్తిశేషులు వెంకట సుబ్బయ్య గారి మనవడు శ్రీకర్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున వినాయకుడిని ఇక్కడ అందరూ దర్శనార్థము విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఘనంగా శ్రీకరు ఏర్పాటు చేయాలని, దానికి అందుకు మా సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి కోరుకుంటూ.
5 రోజులు విగ్రహ ప్రతిష్ఠ జరగనున్నది. కావున అందరూ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడింది నాలుగో రోజు. కావున అందరూ తప్పనిసరిగా వచ్చి అన్నదాన కార్యక్రమం ముగించుకోవాల్సిందే కోరుతున్నాను.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi Gowda. So don't forget to subscribe Nandyal Communications.